మహారాణా ప్రతాప్ జయంతిని పురస్కరించుకొని ఆసిఫ్ నగర్ డివిజన్లో బిజెపి సెంట్రల్ జిల్లా స్పోక్స్ పర్సన్ రవికుమార్ ఆధ్వర్యంలో రక్తదాన శిఖరాన్ని ఏర్పాటు చేశారు. స్థానిక యువత ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. ప్రమాద సమయాలలో ఎంతోమంది రక్తమంధక మృతి చెందుతున్నారని, అలాంటి వారికోసం ఈ రక్తదానం ఏర్పాటు చేసినట్లు నిర్వాహకుడు రవి తెలిపారు.
ఈ- ఈరోజు రాణా ప్రతాప్ సింగ్ గారి నాలుగు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవాల్ని ఘనంగా చేస్తాం. అదేవిధంగా మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు పుణ్యశ్లోక్ లోకమాత శ్రీ రాణి అహల్యాబాయ్ హోల్కర్ గారి మూడవ జయంతి మూడు వందలవ జయంతి ఉత్సవాలు కూడా దీనిలో భాగంగా చేస్తున్నాం. ఇద్దరు పుణ్యమూర్తుల్ని ఈ విధంగా మేము స్మరించుకోవటం మా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తాం. వారు ఒక ఇన్స్పిరేషన్ మనకి. మీ అందరికీ తెలుసు రాణి అహల్యాబాయ్ గారి గురించి. మూడు వందల సంవత్సరాల చ- మూడు వందల సంవత్సరాల క్రితమే పన్నెండు జ్యోతిర్లింగాలను పునర్నిర్మించిన మహోన్నత మహోన్నత వ్యక్తి. అటువంటి వారికి మన యొక్క మన యొక్క చరిత్రలో ఒక్క పేజీ కూడా లేపటం కడు శోచనీయం. మనం ఎక్కడి నుంచి చూసినా వారు జన్మించిన అహ్మద్ నగర్ని ఈ మధ్య మన ప్రధానమంత్రి గారు అహల్యానగర్గా మార్చారు. మన కాశీ పుణ్యక్షేత్రంలో వారి యొక్క నిర్మాణం శ్లాఘనీయం. అహల్యాఘాట్గా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఘాటు అహల్యాఘాట్. ఆ సందర్భంగా మన నరేంద్ర మోడీ గారు ఆమెకి సాష్టాంగ ప్రణామం చేసి ఆమెకి మనం చక్కగా ఆమెకు ఒక నివాళులు అర్పించారు. ఈ జయంతి ఉత్సవాల్ని, మూడు వందలవ జయంతి ఉత్సవాల్ని భారతదేశం ఒక మన పండగగా జరుపుకుంటాం. ఇక రాణా ప్రతాప్ సింగ్, the word itself it's a bravery king. అటువంటి వారి యొక్క జయంతి నాలుగు వందల ఎనభై జయంతికి ఎస్పెషల్లీ మా యొక్క బీజేపీ నాయకురాలు మనీషా గారు, మా పెద్దలందరూ వచ్చారు. మా బీజేపీ నాయకులందరూ ఇంత ఘనంగా ఇంత గ్రాండ్గా చేయటం నిజంగా మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. అటువంటి నాయకుడికి జయంతి ఉత్సవం చేయటం అంటే మేము నిజంగా భారతదేశ సంస్కృతిని మేము గౌరవించినట్టే. వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పటి నుంచి ముప్పై నలభై సంవత్సరాల చరిత్రలో ఒక్కొక్క పేజీ కూడా లేకుండా వీళ్ళు మిగిలిపోయారు. ఇప్పుడు మనకు రాబోయే తరాల కన్నా మనం అహల్యాబాయి గారి గురించి, రాణా ప్రతాప్ సింగ్ గారి గురించి ఎక్కువగా చెప్పి వాళ్ళకు ఒక వాళ్ళల్లో ధార్మికత, ఒక ఔన్నత్యాన్ని పెంచాలి. మీకు ఆ రోజుల్లోనే అహల్యాబాయి గారు చేనేత కార్మికుల గురించి మహేశ్వరం అని ఒక విలేజ్ స్థాపించి దాన్ని సెకండ్ క్యాపిటల్ చేసి దానికి వెండి జరీతో చీరలు నేసి భారతదేశ యొక్క ప్రసిద్ధిని ప్రపంచవ్యాప్తంగా చేసి వర్తకుల కోసం ఇక్కడ రెస్ట్ హౌస్లు అన్నీ నిర్మించి ఒక బిజినెస్ను కూడా డెవలప్ చేసిన గొప్ప ధార్మికురాలు, గొప్ప హిందూ సామ్రాజ్ఞి మన రాణి అహల్యాబాయి. అదేవిధంగా ఇక రాణా ప్రతాప్ సింగ్ గారు అంటే ఇక ఓ- మనకి ఎప్పుడు ఏ ధైర్యం కోల్పోయినా ఇక ధైర్యానికి సింబలే మన రాణా ప్రతాప్ సింగ్. ఇటువంటి వారిని స్మరించే అవకాశం ఇచ్చిన వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.